సమావేశం పెట్టడానికి కారణము ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఆరున అనంతపురం పట్టణమునందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు అలాగే పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిళారెడ్డి గారు హాజరవుతున్నారు సాయంత్రం మూడు గంటలకు అనంతపురం ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది అందుకనే నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం గల వారందరూ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి ఆ సభను జయ చేయాల్సిందిగా కోరుతున్నాను అంతేకాకుండా నేడు భారతదేశంలో అనేక విధాలుగా ప్రజలు నష్టపోతున్నారు హింసాత్మక సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి ప్రజలు ఎన్నో మనభంగాలకు లోనవుతున్నారు అలాగనే ఆర్థిక స్థితిగతులు మారిపోతున్నాయి వీటికి ఎన్నిటికీ కారణము దౌర్జన్య కాండాలు ఎక్కువైపోతున్నాయి అటువంటి పరిస్థితుల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఈ రాజ్య ఈ భారతదేశాన్ని పాలించినది కాంగ్రెస్ పార్టీ దాదాపు అరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని పాలించి కేవలము ఒక పదహైదు పదహారు సంవత్సరాలు మాత్రమే ఇతర పార్టీలు పోషిస్తున్నారు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు కూడా ఎక్కడ కూడా కుల మతాల తగాదాలు కానీ హిందువులకు ముస్లింలకు మధ్య చిచ్చు పెట్టడం కానీ ఎప్పుడు జరగలేదు అన్ని మతాలు ఒకటే భావించి మతాలు ఒకటే సర్వకులాల ఒకటే తత్వంతో మన భారతదేశంలో ప్రజలు జీవనం గడిస్తున్నారు ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు హింసాత్మక సంఘటనలు అంటే ఒకటే హిందుత్వం హిందుత్వం అంటే మనకేం తప్పులేదు హిందువులము మనమంతా మేమంతా సోదరులమే ఉద్దేశపూర్వకంగా ఆర్ఎస్ఎస్ విశ్వహిందీ పరిషత్తు వీటన్నిటి ద్వారా ఒక ప్రజల్లో ఒక ఒక సంకుచిత భావన సృష్టించి మోడీ గారు ఈ ప్రభుత్వాన్ని మొత్తము మైనార్టీలను ఇబ్బందులు పెడుతూ మైనార్టీల ముస్లింలను జైన్లను క్రిస్టియన్లను వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ అనేక విధాలుగా బాధపడడం జరుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి బాబాచకేతమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఈ భారతదేశాన్ని మళ్ళీ ఈ దేశానికి కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం అవసరం సోనియా గాంధీ నాయకత్వంలో రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నాయకత్వంలో ఈ దేశానికి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ జైన్లు కానీ బౌద్ధులు కానీ సిక్కులు కానీ అందరికీ రక్షణ ఏర్పడుతుంది ఈరోజు ఎన్ఆర్చి ప్రవేశపెట్టారు బీజేపీ గవర్నమెంట్ నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్ అది కేవలం ముస్లింల యొక్క ముస్లిములను ముస్లింల యొక్క హక్కులను తొక్కివేయడం తప్ప వేరే ఉద్దేశం కాదు కాబట్టి కాకపోతే కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు వల్ల ఆ బిల్లు వీగిపోయింది తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ దయాదాక్షిణ్యాల వల్ల రెండు వేల మూడులో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టో జరిగింది నెల్లూరులో గులాం నబీ గులాం నబీ ఆజాద్ ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజేరెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ముస్లింలకు తప్పనిసరిగా ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించారు ఏనాడైతే ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారో భారతీయ జనతా పార్టీ ఇది మతత్వం సంబంధించినది మతమును సంబంధించిన రిజర్వేషన్ ఈ రిజర్వేషన్ చల్లకూడదని హైకోర్టుకు వెళ్ళారు తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు అయినప్పటికీ కూడా వెనక్కి పోకుండా రాజశేఖరుడు గారు దాన్ని ఒక ఐదు పర్సెంట్ నుంచి నాలుగు పర్సెంట్ చేస్తూ బిల్లును పాస్ చేశారు ఎప్పుడైతే బిల్లు పాస్ చేశారో ఈరోజు ఇరవై సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రం నందు అనేక మంది ముస్లిం కుటుంబాల్లో విద్యావంతులయ్యారు ఉద్యోగాలు సంపాదిస్తున్నారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ చూసినా ఈరోజు ముస్లింలు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ల ద్వారా లబ్ధి పొందినారు అదేవిధంగా ఫీ రిమర్టీ వచ్చిన దానివల్ల ఈ ఫీ రింబర్స్మెంట్ కూడా వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది ఈ ఫీ రింబర్స్మెంట్లో దాదాపు అనేక మంది ముస్లింలే కాకుండా ముస్లిం మేతరుడు హిందువులు అందరూ కూడా బీద పిల్లలందరూ చదువుకొని ఈరోజు స్థానంలో పోటీ పడుతున్నారు ఉద్యోగాల్లో అమెరికా లాంటి లండన్ లాంటి అనేక దేశాల్లో ఈరోజు మన పిల్లలు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు హిందువులు ముస్లింలు అందరూ అన్ని కులాల పిల్లలు కూడా అభివృద్ధి చెందుతున్నారు దానికి కారణం ఎవరు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దానిలో ఆంధ్ర రాష్ట్రం బాగుపడింది ప్రతి ఇంట్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నారు ప్రతి ఇంట్లో కూడా విద్యావతులైనారు తర్వాత పెళ్ళిళ్ళకి కూడా ఎంతో సహాయం చేసింది అనేక పిల్లలు అనేక మతాల వర్గ పిల్లలకి అవన్నీ తొక్కిపెట్టి ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ తిన రిజర్వేషన్లను వీళ్ళు ఉపయోగించుకుంటూ ఇప్పుడున్న పార్టీలు టీడీపీ కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ ఆ రిజర్వేషన్ల ఉపయోగించుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీనే విధంగా మాట్లాడుతున్నారు ఇది మంచిదిగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఎంతో సేవ చేసింది ఆంధ్ర రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ సార్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో విధాలుగా కాంగ్రెస్ పార్టీ వల్ల ఈరోజు మనము అనేక లాభాలు పొందాము అనేక లాభాలు పొందడమే కాకుండా అన్ని కుటుంబాలు బాగుపడతాయి గ్లోబలైజేషన్లో భారతదేశం అంతటా భారతదేశం అంతటా ఎంతో అభివృద్ధి సాధించింది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే ఆ విషయం మర్చిపోతున్నారు ఈరోజు మణిపాల్లో అనేక సంఘటనలు జరిగాయి క్రిస్టియన్లను లొక్క పెడుతున్నారు క్రిస్టియన్లు వేలాది మంది నిరాశ్రయులయ్యారు అటువంటి దానికి కారణము బీజేపీ పార్టీ ఇటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి తర్వాత ఇటీవల జరిగిన ఎన్నికల్లో అమిత్ షా భారతీయ జనతా పార్టీ నాయకుడు అమిత్ షా గారు ఇచ్చారు ఏమని తెలంగాణలో రిజర్వేషన్లు ముస్లింలు రద్దు చేస్తాం ముస్లింలు రద్దు చేసి అది వేరే మంతాలు పంచుతా ఉన్నారు దానివల్ల ముస్లింల మనోభావాలు దెబ్బతిన్నాయి అక్కడ అందుకనే ముస్లింలు అందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు అలాగనే కర్ణాటకలో బజరంగపల్లి అని రకరకాలుగా రెచ్చగొడుతూ అక్కడ కూడా ముస్లింలు దెబ్బతీలను చూశారు ప్రతి ముస్లిం కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీకి కర్ణాటకలో ఓటు వేశారు కర్ణాటకలో కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచడానికి కారణం కేవలం ముస్లింలు మాత్రమే అనే విషయం అందరూ గ్రహిస్తున్న ఇది గమనించి నేను కూడా అందరికీ అప్పీల్ చేస్తున్నా మన ఆంధ్ర రాష్ట్ర ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ తర్వాత జైన్ మత సిక్కులు ఎవరున్నా కానీ అందరు కూడా పోటీ నా విన్నపము ప్రతి ఒక్కరు కూడా దీన్ని అంగీకరించి ఈ ఈ ఈ యొక్క లబ్ధిని ప్రతి ఒక్కరు కూడా గుర్తించి ప్రతి మన కాంగ్రెస్ పార్టీకి బలోపతం చేయాలని నేను మన కోరుకుంటున్నాను అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యంపడానికి కారణం ఏమిటి రాష్ట్ర విభజన రాష్ట్ర విభజన చేసినప్పుడు ఒక మేనిఫెస్ ఒకటి రాజ్యాంగ శ్రవణం ద్వారా పార్లమెంటు బిల్లు ప్రవేశపెట్టి విభజన యొక్క నిబంధనలు ఎన్నో చేశారు ప్రత్యేక ప్రతిపత్తి ఇలాగ అనేక కార్యక్రమాలు తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది దేశ స్థాయిలో తర్వాత బీజేపీ పార్టీ వచ్చింది బీజేపీ ఎన్నికల శంఖారాములో మోడీ గారు తిరుపతిలో అయా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఇస్తున్నారు ప్రత్యేక ప్రతిపత్తి నేను పదహైదు సంవత్సరాలు ఇస్తాను పదహైదు సంవత్సరాలు ఇవ్వలే ఒక సంవత్సరంలో ఇవ్వలే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలైపోయింది రెండు గవర్నమెంట్లు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది మోకరిళ్ళినారు బోని గాంధీకి తర్వాత వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది మోడీ కాళ్ళ దగ్గర మోకరిల్లినారు కానీ ఎవరు కూడా ప్రత్యేక ప్రతిపత్తికి కానీ ఈరోజు రాష్ట్ర స్థితి అధోగతి పాలైపోయింది మన రాజధాని ఏదని చెప్పలేనటువంటి పరిస్థితి వచ్చింది ఏ రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదంటే ఏం చెప్తారో ఎక్కడ లేదు రాజధాని ఇంతవరకు మళ్ళా ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో మనము ప్రజలందరూ ఏకమై రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు దొరుకుతుంది ప్రజలు ఎంత బాధపడుతుందనే విషయాన్ని గుర్తించాలా ప్రజా సంక్షేమ కార్యకర్తలు అమలు చేస్తున్నారు కానీ ప్రజా సంక్షేమ కార్యకర్తలు అమలుతో ఒక పక్క ప్రజలు ఎంత దెబ్బతింటున్నారు ఆర్థికంగా అనేది ఆలోచించడం లేదు అన్నీ పెరిగిపోయినాయి ధరలన్నీ పెరిగిపోయినాయి ఒక కరెంటు ఛార్జీలు అయిస్తా పెరిగినాయి ఆర్టీ చార్జీలు అయిస్తూ పెరిగినాయి వస్తువులన్నీ పెరిగిపోయినాయి ఈరోజు మధ్యము విపరీతంగా ఏ రోజు పాలలు అయిపోతున్నది ఆ యాభై రూపాయలు ఉన్న క్వార్టర్ పాటలు ఇన్నూట అరవైలు అయిపోయింది ఈ విధంగా మధ్యం ధరలు పెరిగిపోయినాయి ప్రతి ఒక్కరు ధరలు పెంచుకుంటూ పెంచుకుంటూ ఈరోజు మామూలు జీవనం సాగడం చాలా దుర్భరంగా ఉంది ఒకప్పుడు ఇసుక ఫ్రీగా వచ్చేది తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇటుకలు ఇసుక ఉత్త ఇసుకతో వేసు ఉచిత ఇసుకతో ఇటుకలు వేసుకునేవాళ్ళు ఈరోజు ఇసుక కొనాల్లో అన్ని కుణాల్లో సామాన్యముడు ఇల్లు కట్టాలంటే కట్టలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచన చేసి రాష్ట్ర అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం దేశ అభివృద్ధి కూడా కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అనే విషయాన్ని గుర్తించి ప్రజలందరూ సోనియా గాంధీ నాయకత్వంలోని మరియు రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని నేను మన కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు షర్మిళ గారు వైఎస్ షర్మిళ గారు రా కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆమె వచ్చిన తర్వాత ప్రజల్లో కూడా చాలా ఉత్తేజం వచ్చింది చాలామంది కాంగ్రెస్ పార్టీ తిరిగి వస్తున్నారు నోటిఫికేషన్ వస్తే ఎన్ని వేల మంది తిరిగి ఎన్నికొస్తారు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ లేకి అక్కడ తెలుగుదేశంలో గౌరవం లభించిన వారు వైఎస్ఆర్ పార్టీలకు గౌరవం లభించిన వారు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలకు చేరేదానికి చాలామంది సన్నాహాలు చేస్తున్నారు ఈ పరిస్థితుల్లో తప్పనిసరిగా మన తెలంగాణ గవర్నమెంట్ మరియు కర్ణాటక గవర్నమెంట్ ఈ రెండు రాష్ట్రాల గవర్నమెంట్లు కలిసి ఇక్కడ అభ్యర్థులు గెలిచేదానికి సర్వ సర్వ కృషి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ అనుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లకు డబ్బులు ఉన్నాయో లేదో అప్పటి వాళ్ళు నిలబడగల నిలబడగలుగుతారు లేదు అని ఉండవచ్చు కానీ దీనికి ఆ ప్రభుత్వాలు సహకరిస్తాయి సహకరించి అభ్యర్థులు గేట్ గెలిపించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు కాబట్టి మనం అందరము అందరూ సరే ఆలోచన చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే రేపు తెలంగాణలో కానీ అటు కాంగ కర్ణాటకలో కానీ కాంగ్రెస్ ఖర్తలు ప్రతి ఎక్కువ విలువ ఉంటుంది ఎందుకు విలువ ప్రభుత్వాలు మన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్ కార్లు వాళ్ళు కానీ టీడీపీలు కానీ అక్కడ పోయి పనులు జరగవు కాబట్టి ఇది కూడా ఒక బెనిఫిట్ ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీలకు చేరే ప్రతి కార్యకర్త కూడా బెనిఫిట్ అని ఉంది ఇది సమూలంగా ఆలోచన చేసే విషయం ఈ చేసి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కానీ ప్రజలు చైతన్యం కాలేరు అది ప్రజల అభివృద్ధి చెందలేరు ఈరోజు ఎక్కడ చూసినా చూడండి రోడ్లు కానీ ఎక్కడ భయంకరంగా ఉన్నాయి ఎక్కడ చూసినా రోడ్లు ప్రయాణించడానికి పరిస్థితులు ఏర్పడుతున్నాయి దీనికి కారణం ఏ ప్రభుత్వాన్ని నిందించము మనము చేసేది ఎప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని సంక్షేమానికి పోవాలా ఉత్త సంక్షేమం చేసుకుంటే అభివృద్ధి ఉంటూ పడుతుంది అభివృద్ధి వైపు సంక్షేమ రెండు ఆలోచనలు చేసుకొని ప్రయాణిస్తే ఇబ్బందులు ఉండవు ఇప్పుడు ప్రజా సంక్షేమం చూస్తున్నారు కానీ ప్రజా సంక్షేమం ఎందుకు ఓట్ల కోసం అది కాదు ప్రజా సంక్షేమం అనేది అన్నిటి అన్ని విషయాల్లో ఉండాలా బయటికి ఇంటి నుంచి బయలుదేరితే సక్రమంగా ప్రయాణం చేసినట్టు ఉండాలి అలా లేదు ఇప్పుడు ఇటు నుంచి అనంతపురం వలన ఇటు నుంచి ఇంకోలు వాళ్ళంటే ఎక్కడ ఇచ్చిన గుంతలు మిట్టలు విపరీతలు ఉన్నాయి ఇట్లా ఇది లేకుండా సుస్థిర ప్రభుత్వం స్థాపించుకోవాలంటే అనేక పథకాలు పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలకే సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఇస్తారు ఇప్పుడు పద్నాలుగు వందలు జరుగుతుంది గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఉచిత సిలిండర్లు ఇస్తారు అలాగే ఉచిత బస్ పాస్ ఇస్తారు అదేవిధంగా ఏ విధంగా అయితే కర్ణాటక రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమం అమలవుతున్నాయో ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయో అవన్నీ కూడా ఇక్కడ అమలు అవుతాయి ఆంధ్రప్రదేశ్లో కూడా కాబట్టి ఒకసారి గుర్తించాల్సిన వాసన ఎంత ఉందని నేను మనం చేస్తున్నా తర్వాత ఉచిత బస్ సర్వీసులు కూడా పెట్టేదానికి కూడా అవకాశం ఉంది ఇవన్నీ గుర్తించండి గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఈ భారతదేశాన్ని పాలించిన అరవై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఘన ఘనతను గుర్తించి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని తర్వాత ఈ నేను ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున హిందూపురం పార్లమెంట్ నియోజక అభ్యర్థిగా నేను పోటీ చేయడానికి దరఖాస్తు చేసి ఉన్నాను ఒకవేళ నాకు నా అభ్యర్థిత్వాన్ని ధృవీకరిస్తే మళ్ళీ ప్రజలందరికి వస్తాను నా యొక్క సేవలు నాకు కుల మతం కులం మతం ఏమీ లేదు ఇప్పుడే చూశారు మాసిరెడ్డిపల్లి వారికి ఇరవై వేల రూపాయలు దేవాలయానికి ఇచ్చారు మా ఊళ్ళో రామాయణం కడితే పది లక్ష పదకొండు లక్షల పదహారు వేలు ఇచ్చారు ఎందుకు ఇచ్చాము కులము మతం కాదు అక్కడ మంచి జరగల సమాజానికి మంచి జరగల మంచి జరగడానికి ఒకసారి మనం ఏమైనా చేస్తాం మసీదులకు ఇస్తున్నాము నేను ఏ మసీదు వాళ్ళు నా దగ్గర నుంచి ఖాళీ చేతులతో రాలేదు ఏ చర్చలు రాలేదు ఏ బీద విద్యార్థి రాలేదు అంటారు మన వాళ్ళు కదిరిలో చాలామంది ఆయన ఎప్పుడో ఒకసారి కనపడతారు ఎప్పుడో ఒకసారి కనపడతారు నా దగ్గర ఎన్నిసార్లు వస్తున్నారు కదిరి వాళ్ళు కదిరి వాళ్ళు ఎంతమంది వచ్చి నా దగ్గర చందాలు తీసుకుంటున్నారు ఈ షాకిల్ లాంటి వాళ్ళు ఎంతమంది నా దగ్గరికి వచ్చారు లక్ష లక్షలు తెచ్చుకున్నారు మరి నేనేం వాళ్ళు ఏమైనా ఏం మాట్లాడలేదు మీరు వచ్చినారు మసీదు విరాళం తీసుకుని లక్ష్యం వారు ఈ విధంగా ఇస్తాం కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎన్ని లక్షలు ఇచ్చినారు ఎన్ని సేవలు చేస్తున్నారు గుర్తించండి ఎవరు సేవ చేయగలరు ఎవరు ప్రజలకు ఉపయోగపడతారు అనే ఆలోచన చేయండి ప్రజలకు రోజు వచ్చి ప్రజల ప్రతి కూర్చొని హతాలు కొట్టడం కాదు ప్రజలకు ఉపయోగపడకుండా చేయాలా ప్రజల సంక్షేమాన్ని పాటుపడాలా ప్రజల కష్టాలను ఇప్పుడు ఆదుకోవాలా అది నా ధ్యేయం నాకు కులము మతము కంటే మానవత్వం ఎక్కువ నమ్ముతా మానవత్వమే నా సిద్ధాంతం ఎందుకంటే మతం అనేది దేవుని దగ్గర చేర్చే సన్మార్గమే మతం ఈ రెలియన్ ఏ రైట్ వే టు రీచ్ ద గాడ్ అంటే భగవంతుని దగ్గర చేర్చే సన్మార్గమే మతం మతాన్ని అడ్డం పెట్టుకొని మనం మారణ హోమాలు సృష్టించకూడదు ఈరోజు భారతదేశంలో చేస్తున్నటువంటి ఎన్నో మారణ హోమాలు జరుగుతున్నాయి వీటన్ని అవాయిడ్ చేయాలంటే కేంద్రంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి ఇండియా కూటమి రావాలి ఇండియా కూటమి వస్తేనే మనం జయప్రదభంగా పరిపాలన సాగించగలుగుతాం అంటే ప్రజలు సేవ చేయగలుగుతాం కాబట్టి ప్రజలందరూ గుర్తించండి కాంగ్రెస్ పార్టీకి స్థానం లేదనుకోద్దండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది మళ్ళీ ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది అందరూ కూడా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు కానీ ఇబ్బందులు ఉన్నాయి కానీ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి తీరు సేవ చేస్తారు ఇక్కడ కారణం ఏంటంటే మా పక్క రాష్ట్రాలన్నీ కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి కాబట్టి వాటి ఆధారంగా ముందుకెళ్తాం దేశానికి సేవ చేస్తాం మీరందరినీ అందరినీ మిగిలిన స్థానంతో నేను మనం చేయడం అంటే ఒకసారి మళ్ళీ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తించండి కాంగ్రెస్ పార్టీని గుర్తించండి రేపు ఇరవై ఆరు రెండు ఇరవై నాలుగులో జరిగే బహిరంగ కార్యక్రమం సోమవారం మూడు గంటలు జరుగుతుంది మల్లికార్జున ఖర్గే గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిళారెడ్డి గారు వస్తున్నారు ఆమె ఈరోజే బ్రహ్మాండంగా ఆమె సభలు నిర్వహిస్తోంది ప్రజలను ఉత్తేజపరుస్తోంది ఆమె డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి కుమార్తె ఘన విజయం సాధిస్తుంది వచ్చే ప్రభుత్వంలో వచ్చే రోజుల్లో ఆమె ఈ రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ అనే విషయాన్ని కూడా గుర్తించి ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర గారిని గుర్తించి ఒక మహానాయకుడు ఒక మహానాయకుడు దయవల్లనే ఈరోజు రిజర్వేషన్లు రీ ఇంబర్స్మెంట్లు ఫీ రింబర్స్మెంట్లు అనేక సంక్షేమ కార్యక్రమాలు రైతుల రుణమాఫీలు ఇవన్నీ జరిగాయి ఇవన్నీ మర్చిపోకూడదు మర్చిపోకుండా ప్రత్యేకించి మా ముస్లిం సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా మా ఇచ్చినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమోఘమైన వరం ఆ వరాన్ని అనుభవిస్తున్నారు ఇస్లాంలు ఏం చెప్తుంది గ్రాటిట్యూడ్ హర్ హమేషా శుక్రియ కన్నా ఫర హై ఇస్లాంకా అంటే ప్రతి సా ప్రతి టైం కూడా ఉప్పు అన్నం మనం గుర్తించాలి అటువంటి పరిస్థితుల్లో చేసిన సహాయాన్ని మర్చిపోతున్నాము మర్చిపోకుండా రాజశేఖర గారు ఏం చేశారు ముస్లిములకు దీనివల్ల రిజర్వేషన్ వచ్చిన దానివల్ల రీయింబర్స్మెంట్ వల్ల మన కుటుంబాలు ఎంత బాగుపడినాయి మన పిల్లలు ఎంతమంది బాగుపడినారు ఇది కాంగ్రెస్ పుణ్యమే కదా అని గుర్తించి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని నేను మనపూర్వంగా మా సోదరులకి అందరికీ ముస్లిం సోదరు హిందూ సోదరులకి క్రిస్టియన్ సోదరు అందరికీ మనపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను